Praise lord. ప్రసంగి 3వ అధ్యాయము 1వ వచనము. ప్రతి దానికి సమయం కలదు. అవును, మన జీవితంలో మనం వెతికే ప్రతి దానికి, మనం చేసే ప్రతి ప్రయత్నమునకు దాని గురించి మనము తెలుసుకోవటానికి దేవుడు మనకు ఒక సమయమును ఉంచాడు. ఇది నిజము, ఇది నా అనుభవం కూడా. మన జీవితంలో కొన్ని రహస్యాలు, మనకు అర్థం కాని విషయాలు అర్థమవ్వటానికి కొంత ఆలస్యం కావచ్చు. ఆ సమయంలో మనము వెనుకబడినట్టుగా మనకు అనిపించిన, మనలను ఒక పిచ్చి వాళ్ళుగా, జ్ఞానం లేని వాళ్ళుగా ఇతరులు మనలను గుర్తించినా మనం బాధపడకూడదు, భయపడకూడదు. ఎందుకంటే ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని ఉంచాడు. ఆ సమయంలో మాత్రమే దేవుడు తన సత్యమును, తన సమాధానమును మనకు వెల్లడి చేస్తాడు. దేవుడు బయలుపరిచిన సమయంలో అప్పుడు మాత్రమే మనము వాటిని గ్రహించగలుగుతాము. నేను దేవునిలోకి వచ్చిన క్రొత్తలో పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు దేవుని గురించిన కొన్ని అర్థం కాని విషయాలు, కొన్ని ప్రశ్నలు వచ్చేవి. వాటికి జవాబు అన్నది నాకు దొరికేది కాదు. అప్పుడు నేను అనుకునేదాన్ని, దీనిని, ఈ దేవుణ్ణి నేను ఎలా నమ్మాలి అని. ఆ సమయంలో నేను ఒక్కటే అనుకున్నాను, నా అవసరతకు తగినట్లు దేవుడు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో దేవుడి దగ్గరికి వెళ్ళినా ఆ విషయంలో దానికి తగిన జవాబు అన్నది దేవుడు తన వాక్యం ద్వారా నాకు ఇస్తూ వచ్చాడు. ఈ ఒక్కదాన్ని బట్టి నేను దేవుడు సజీవుడు, సజీవంగా నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను దేవుడు ఉన్నాడు అని నేను ఏది అర్థమైనా అర్థం కాకపోయినా గుడ్డిగా నేను దేవుణ్ణి నమ్మాను. కాలక్రమంలో తన సొంత సమయంలో నాకు ఎప్పుడు అర్థం కావాలో ఆ సమయానికి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వాక్యాలన్నిటి అర్థము నాకు తెలియజేస్తూ వస్తున్నాడు. ఇది ఆత్మ సంబంధమైన విషయాల్లోనే కాదు, ఇది ఈ లోక సంబంధమైన జీవితంలో, శరీర సంబంధమైన విషయాల్లో కూడా తగిన సమయంలో దేవుడు మన అవసరతకు తగిన, మనకు అవసరమైన జ్ఞానాన్ని మనకు సమృద్ధిగా బయలుపరుస్తాడు. ప్రతి దానికి, ప్రతి విషయమును మనకు తెలియజేయటానికి దేవునికి ఒక సమయం ఉంది అని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. మీకు కూడా ఎప్పుడైనా ఇలానే జరిగిందా? అయితే దేవుని ప్రత్యక్షత కొరకు మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సమాధానకర్త, జ్ఞానమునకు మూలము అయిన దేవుడు మీ ప్రతి విషయంలో మీకు అవసరమైన సమస్త జ్ఞానమును, తన సత్య సమాధానమును మీకు సమృద్ధిగా బయలుపరచునుగాక. Amen, amen, amen. Praise the Lord.